పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు జిల్లాలో గల 1069 చౌక ధరల దుకాణాల ద్వారా జూన్ 1 నుండి నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు సరుకులు పంపిణీ జరుగుతుందని, 65 సంవత్సరాలు దాటిన వయోవృద్ధులు మరియు విభిన్న ప్రతిభావంతులకు 5వ తేదీ వరకు 12 గంటల నుండి 4 గంటల సమయంలో ఇంటి వద్దనే సరుకులు అందజేయడం జరుగుతుందని కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మే నెల 21 నుండి నెల రోజుల పాటు నిర్వహించే యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. విశాఖపట్నం వేదికగా జూన్ 21న జరగనున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటున్న సందర్భంగా ప్రపంచానికి యోగా విశిష్టతను తెలియపరిచే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర ప్రాయోజిత పథకాల ప్రాజెక్టులు అమలు పురోగతి మరియు మౌలిక సదుపాయాలు సంబంధించిన అంశాలపై శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, కలెక్టర్ విజయకృష్ణన్ కలిసి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో 20 సూత్రాల కార్యక్రమాల అమలు తీరుపై చైర్మన్ లంకా దినకరన్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్ప వికసిత్ భారత్ 2047 ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధ్యేయం అని, స్వర్ణాంధ్ర 2047 సాధించే లక్ష్యంతో అధికారులు పనిచేయాలని, జిల్లా పరిధిలో ఇప్పుడున్న సవాళ్లను అధిగమించి విజయవంతంగా వికసిత్ అనకాపల్లి జిల్లాగా రూపుదిద్దుకోవడమే లక్ష్యంగా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ, జిల్లాలో ఉపాధి హామీ పథకం కింద 2024-25 సంవత్సరంలో ఉపాధి హామీ 120 లక్షల పని దినాలు బడ్జెట్ కాగా, అయితే జిల్లాలో 124.67 లక్షల పని దినాలు పూర్తి చేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్ జిల్లాలో మొత్తం గ్రామీణ ప్రాంతంలో 4.17 లక్షల గృహాలకు గాను 2.64 లక్షల గృహాలకు నీటి కుళాయిలు అందించినట్లు తెలిపారు. అమృత 1.0 రెండవ దశ పనుల్లో మరో 700 గృహాలకు 75.16 కోట్ల రూపాయల విలువైన 44.48 కిలోమీటర్ల పైపు లైన్ల పనులు మరియు 16.33 గ్రానైట్ మెయిన్ పనులను పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రజలు తాగునీటి అవసరాలు, మౌలిక సదుపాయాల కల్పన కోసం అమృత 2.0లో భాగంగా అనకాపల్లిలో 16.35 కోట్లు కేటాయించారు. గ్రామీణ సడక్ యోజన ప్రస్తుతం మూడవ దశ పనులను 60.78 కోట్ల రూపాయల విలువైన 92.28 కిలోమీటర్ల విలువ గల 13 రహదారులు మరియు 121.8 మీటర్లు 4 బ్రిడ్జిలకు సంబంధించిన పనుల్లో 50.53 కోట్ల వ్యయంతో 13 రహదారులు పూర్తి అవ్వగా, ఒక బ్రిడ్జి పూర్తి అయ్యి మిగిలిన 3 బ్రిడ్జిలను పనులు జరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. PMAY urban గ్రామీణలో 65,800 గృహాలు కేటాయించగా అందులో పూర్తయినవి 31,014. టిడ్కో గృహాలు జిల్లాలో మొత్తం 6,184 కేటాయించగా 3,688 గృహాలు 100% పూర్తవగా 1,784 మంది లబ్ధిదారులకు రుణాలు మంజూరు చేశారు.
పిఎం సూర్యఘర్ పథకం కింద 1072 గృహాల నుండి అప్లికేషన్ రాగా అందులో 848 గృహాలకు ఇన్సులేషన్ పూర్తయింది. జిల్లాలో 5102 ప్రభుత్వ కార్యాలయాలకు సోలార్ విద్యుత్ వినియోగానికి అవసరం ఉండగా ఇప్పటి వరకు 228 ప్రభుత్వ భవనాలకు సోలార్ విద్యుత్తు అమర్చినట్లు అధికారులు తెలిపారు. పిఎం కుసుమ్ పథకం జిల్లాలో 51 ఫీడర్లు ఈ పథకం కింద మెగావాట్ల లక్ష్యంతో సబ్ స్టేషన్ ప్రతిపాదించడం జరిగింది. దీనికోసం 260.87 ఎకరాల భూమిని గుర్తించారు. రైతులకు సకాలంలో సమాచారం అందకపోవడం వల్ల పిఎం ఫసల్ బీమా యోజన వినియోగించుకోవడంలో బీమా ప్రీమియం చెల్లింపు సమాచారం రైతులకు సకాలంలో ఇచ్చే విధంగా కృషి చేయాలని అధికారులకు కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం కృషి సించాయ్ యోజన మరియు సబ్సిడీ, ప్రకృతి సేద్యం, పిఎం విశ్వకర్మ, పిఎం స్వనిధి, జాతీయ ఆహార భద్రత చట్టం, రాష్ట్రీయ గోకుల్ మిషన్ వంటి పథకాల ద్వారా జిల్లాలో మొత్తం 33,371.12 ఎకరాల పారిశ్రామిక భూమి అవసరం కాగా ఇప్పటి వరకు ఏపీఐఐసి వద్ద 24,151.26 ఎకరాలు ఉంది. మిగిలిన 7,219.86 ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంది. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.